నాకు మూడో నెలలో హెచ్ఐవి అని అది ఒక జబ్బు వచ్చేసింది. ఆ జబ్బు ఇక నా మాట పలుకు లేకుండా పడిపోయా. పడిపోతే నన్ను అంబులెన్స్ తీసుకొచ్చి అంబులెన్స్లో తీసుకెళ్ళారు. డాక్టర్లు మామూలుగా ఒక గంటలో ఉంటాడో పోతాడో మాకే తెలియదు అని చెప్పేసాడు డాక్టరు. మా వాళ్ళంతా ఇక నా ఆశలు వదులుకున్నారు, చచ్చిపోతాడు అని ఆశలు వదులుకున్నారు. ఇక నా రెండు చల్లాలు కట్టి నాలుగు బిళ్ళలు ఇచ్చారు, అవి మింగిచ్చారు. ఇక నాకేం వల్లకాల, ఇక చచ్చిపోదాము, ఇక అన్ని నొప్పులు, నరాల నొప్పులు, లాక్కరావటం, చచ్చిపోయే పరిస్థితిలో ఉండా. మా వాళ్ళు ఆశలు వదులుకొని ఇక నాకు చచ్చిపోతాడు, గంటకు తీసుకొస్తాను ఫోన్ చేశారు ఒంగోలు నుంచి. అయినా దేవుడు అట్నే ఆ నొప్పులతోటే ఉంటా ఉండాను. రెండు నెలలు అట్టట్టు ఉండేలేకే ఇక్కడ ప్రార్థన సంగతి చెప్పారు. ఒక అబ్బాయి చెప్పాడు నాకు, అది ఎవరు, మా మేనల్లుడు మక్కాయి కొడుకు, ఆ అబ్బాయి పేరు రూబేడు. మామ నువ్వు అక్కడికి పోతే బతుకుతావు, నువ్వు అక్కడికి పో అని చెప్పాడు. ఇక్కడికి వచ్చా. ఇక్కడికి వచ్చినాక ఆ నెలలో నన్ను పిలవలా. మళ్ళీ పన్నెండో నెలలో వచ్చా. వచ్చినాక హెచ్చే వాళ్ళని మొత్తం లేపాడు. నేను ఇక్కడ ఉండా, నా సై చూడలా. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఏంది నువ్వు నుంచున్నావు అని అడిగాడు. సార్ నాకు హెచ్ఏ అన్న, హెచ్ఏ అని చెప్పి ప్రార్థన చేసాడు. ఇక నా ప్రార్థన చేసి తైలం మింగించాడు. నా కాడ ఏ నొప్పులు లేవు, ఏ రోగం లేదు, అంతా తగ్గిపోయింది. నా కాడ ఏ నొప్పులు కూడా లేవు, నా కాడ ఏ జబ్బు లేదు, ఏ జబ్బు లేదు.
Praise the Lord. హల్లెలూయా.
ఫస్ట్లో అసలు ఇడ్లీ మజ్జిగలో నలిపి గొంతులో పోసారు నాకు. డాడీ కాడికి వచ్చినా నన్ను బతికిచ్చాడు, నన్ను స్వస్థప నా భోజనం బ్రహ్మాండం చేస్తాను.
ఇప్పుడు బా మంచిగా భోజనం చేస్తున్నారు, భోజనం చేస్తున్నారు ఇప్పుడు అద్భుతంగా తింటున్నారా?
ఇంత ఇంత అన్నం తింటున్నా, ఇంత అన్నం తింటున్నాను.
అవును, ప్రైజ్ the lord. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చేస్తారు. హల్లెలూయా. నాన్నగారు ఇస్తున్న సాక్ష్యం ఎంత గొప్పదంటే, హెచ్ఐవి ఉండండి, హెచ్ఐవి అనేది వస్తే అది తగ్గదు, మీ అందరికీ కూడా తెలుసు. దానికి మెడిసినే లేదు. నిజంగా ఆ వ్యాధి గురించి తెలుసుకుని మరి ఎన్ని రోజులు తను బాధపడ్డున్నారో, ఎంత ఏడ్చారో. ఇందాక నాన్నగారు కూడా చెప్తున్నారు, ఈయన చనిపోతారు అనుకున్నారంట. ఇడ్లీ కూడా పరిపూర్తిగా తినలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయి ఉన్నారు. అటువంటి స్థితిలో పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో మరి నాన్నగారు పాల్గొనినప్పుడు, మరి దైవజనులు మరి హెచ్ఐవి పేషెంట్స్ కోసం ప్రార్థన చేస్తున్నప్పుడు తైలం పెట్టి ప్రార్థించారు నాన్నగారికి. నాన్నగారిలో ఉన్న హెచ్ఐవి అంతా కూడా తొలగిపోయే నార్మల్ రిపోర్ట్స్ వచ్చినాయి. ఇప్పుడు నాన్నగారు చెప్తున్న మాట ఏంటంటే, నేను అప్పుడు ఇడ్లీ కూడా తినలేకపోయేవాడిని, ఇప్పుడు కడుపు నిండా భోజనం చేస్తున్నాను, నాకు హెచ్ఐవి లేదు, అన్ని రిపోర్ట్స్ నార్మల్ అయిపోయినాయి. మరి నన్ను నేను బాగుపడ్డాను కనుక అనేక మందిని చూడండి చెప్తున్నారు, మూడు వందల మంది వరకును ఇక్కడ ఈ తైలాభిషేక ఆరాధన తీసుకొచ్చినారట. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం చెప్తారా?